Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియసంగమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదమూడు నుండి పదిహేను వచనాలు. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనినొకడు దాసులై ఉండుడి. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అని ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. అయితే మీరు ఒకనినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి అని అంటున్నాడు. చాలా స్పష్టంగా గలతీయులకు రాస్తూ సహోదరులారా అని సంబోధిస్తూ మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడుతురి. నిజమే, స్వాతంత్రం దేని నుండి? పాపము నుండి, లేకుంటే పాపపు బానిసత్వము నుండి, సాతాను కాడి నుండి మనకు స్వాతంత్రమును దేవుడు అనుగ్రహించాడు. చూడండి, బ్రిటిష్ ప్రభుత్వము నుండి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతి మనిషి ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు జీవిస్తూ ఉన్నారు. అయితే ఆత్మ సంబంధంగా మనకు పాపము నుండి, లేకుంటే సాతాను బానిసత్వము నుండి మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఇష్టం వచ్చినట్టు జీవించడానికి వీల్లేదు. ఆ స్వాతంత్రమును మరి ఇక్కడ ఏమంటున్నాడు? అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక అని అంటున్నాడు. ఈ శరీరము ఎప్పుడు కూడా స్వేచ్ఛను కోరుకుంటుంది. నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నా ఇష్టం వచ్చింది నేను తింటాను, నా ఇష్టం వచ్చిన మాటలు నేను మాట్లాడతాను, నా ఇష్టం వచ్చింది నేను చూస్తాను, నా ఇష్టం వచ్చిన చోటుకి నేను వెళ్తాను. కానీ మనకి మొదటి కీర్తన ఏం చెబుతుంది? అపహాసకులు కూర్చుండు చోటను కూర్చోవద్దని, మరి పాపులు నడిచే మార్గంలో నడవకూడదని, దుష్టుల సహవాసం చేయకూడదని వాక్యం సెలవిస్తుందా? మనకు స్వాతంత్రం వచ్చింది, పాపం నుండి విడుదల వచ్చింది, కానీ మనం అన్నీ కూడా చేయదగినవి కాదు. మన శరీరానుసారముగా అన్నీ కూడా చేయడానికి వీల్లేదు. ఈ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి అని అంటున్నాడు. ప్రేమ కలిగి ఒకరికొకరు దాసులుగా ఉండుడి అని అంటున్నాడు. ఎదుటివానికి దాసుడుగా ఉండడం ఇది చాలా కష్టం. కానీ యేసు ప్రభువారు నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచర్య చేయడానికే వచ్చానని అన్నారు. ఆయన చేసిన పరిచర్య అమోఘం. ఆయన మనుషుల పట్ల చూపిన జాలి, కనికరము, దయ, ఆయన చేసిన కార్యాలు ఎంత పొగిడినా కూడా తక్కువే.
కాబట్టి ఇప్పుడు దేవుడు ఆ మాదిరిని చూపించమంటున్నాడు. మనుషులకు దాసులై ఉండుడి, ప్రేమ చూపించండి, ఒకనికొకడు దాసులై ఉండుడి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించుము అని ఒక్క మాటలో పరిపూర్ణమై ఉన్నది. ధర్మశాస్త్రం అంతా కూడా ఈ ఒక్క మాటలో పరిపూర్ణమై ఉంది కదా. తండ్రి అయిన ఆ ఆ ప్రభువు మనల్ని ప్రేమించి మన కొరకు దాసుడుగా ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. మరి మనము ఎదుటివాని కొరకు మనము దాసులమై ఉండి ప్రాణం పెట్టబద్దులమై ఉన్నామా? ఖచ్చితంగా ఉన్నాం. ప్రేమించాలి. అదే మొత్తం వాక్యమంతా ఒక్క మాటలో దేవుడు తీసుకొని వచ్చాడు. అయితే మీరు ఒకనినొకడు కరుచుకొని భక్షించిన యెడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. భక్షించుటానంటే ఎదుటివాడి నాశనమును కోరుకొనుట, లేకుంటే అతనికి నాశనము చేయుట. అలాగ చేస్తే ఒకరికొకరు నాశనం చేసుకుంటూ పోతే ఈ ఒకరి ద్వారా ఒకరే బొత్తిగా నశించిపోతారేమో, జాగ్రత్తగా ఉండండి. మనం బ్రతకాలి అనంటే ఎదుటి వాడిని ప్రేమించాలి, ఆ ప్రేమను చూపించాలి, ఆ దయను చూపించాలి, ఆ కనికరమును చూపించాలి. కాబట్టి సహోదరులారా, స్వతంత్రులుగా ఉండటకు పిలువబడ్డారు, కానీ శరీరముతో ప్రతీది కూడా చేయతగినది కాదు. దేవుడు ఏం చేయమన్నాడో అదే చేయాలి. నీ కన్నులు ఏమి చూడాలో అవే చూడాలి, నీ చెయ్యి ఏం చేయాలో అదే చేయాలి. దానికి విరుద్ధంగా నువ్వు ఏం చేసినా అది ఆజ్ఞ అతిక్రమము, పాపమే గనక నువ్వు మరలా పాపానికి దాసుడు అవుతావు. ఒకసారి స్వతంత్రుడిగా విడిపించబడిన తర్వాత నువ్వు మరలా పాపానికి దాసుడు అవుతే అది చాలా ప్రమాదం సుమా. నిన్ను నీవే నాశనానికి కొని తీసుకొని పోతున్నట్టుగా ఉంటుంది. కాబట్టి నా ప్రియ సహోదరులారా, స్వాతంత్రం ఉన్నదని చెప్పి అన్నీ చేయతగదు. దేవుడు ఏం చెప్పాడో వాక్యములో మనకున్నది, ఆ వాక్యానుసారముగా మనం జీవిద్దాం, దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.